Welcome to Prabhat News. రాష్ట్రంలోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజ్గా తీర్చిదిద్దిన ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకులు, కరస్పాండెంట్, ఈనాడు రామయ్యగా పేరుగాంచిన కంచర్ల రామయ్య సంస్మరణ కార్యక్రమం సభ కందుకూరులోని కళాశాల ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది ఆయన అభిమానులు, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా రామయ్య సతీమణి ధనమ్మ, రామయ్య కుమారులు విజయ శ్రీనివాస్, శ్రీకాంతులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఎల్లవెల్లలా మీ కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలిపారు. పలువురు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినీ నటులు, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, జర్నలిస్టులు పాల్గొని రామయ్యకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రామయ్య సతీమణి ధనమ్మ తన భర్త చిత్రపటం వద్ద వెక్కి వెక్కి ఏడవడం చూపరుల గుండెలను తడిచివేసింది. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, ఎన్టీఆర్ ట్రస్టు చైర్మన్ నారా భువనేశ్వరి సంస్మరణ కార్యక్రమంలో పాల్గొని రామయ్యకు ఘనంగా నివాళులర్పించారు. ఆ కుటుంబానికి అండగా ఉంటారని తెలిపారు. శాసనమండలిలో విప్ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి కంచర్ల శ్రీకాంత్, కంచర్ల విజయ శ్రీనివాసులకు హామీ ఇచ్చారు. ఒకరోజు ముందుగా శుక్రవారం మాజీ కేంద్ర మంత్రి, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి కళాశాలకు వచ్చి రామయ్యకు నివాళులర్పించి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి వీడియో సందేశం పంపారు. ఈ సందేశాన్ని సంస్మరణ సభలో ప్రదర్శించారు. రామయ్య కుటుంబంతో తనకు, తన భర్త డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావుకు ఎన్నో ఏళ్లుగా అనుబంధం ఉన్నదని, వివిధ సందర్భాల్లో ఆయన అనేక సలహాలు, సూచనలు చేసేవారని ఆమె తన వీడియో సందేశంలో వివరించారు. భువనేశ్వరి మాట్లాడుతూ రామయ్య కుమారులకు తమ కుటుంబం, ప్రభుత్వం అండదండగా ఉంటుందని తెలిపారు. లోక్సత్తా వ్యవస్థాపక డాక్టర్ జయప్రకాష్ నారాయణ వీడియో సందేశం పంపించారు. జూలై ఐదు శనివారం జరిగిన కార్యక్రమంలో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, గుంటూరు, కృష్ణా తదితర జిల్లాల నుంచి, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, ఇతర సుదూర సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది ఆయన అభిమానులు నివాళులర్పించారు. వారిలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఎస్ఎన్ పాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, చిత్తూరు, ఉదయగిరి, శ్రీకాళహస్తి, చీరాల శాసనసభ్యులు గురజాల జగన్, కాకర్ల సురేష్, బొజ్జల సుధీర్ రెడ్డి, ఎంఎం కొండయ్య, బీద రవిచంద్ర యాదవ్, సోదరుడు గిరిబాబు, ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, ప్రకాశం జిల్లా మాజీ డైరీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు, ఒంగోలు మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, డీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ ఈదర మోహన్, సినీ నటులు రఘుబాబు, దిల్ రమేష్, పలువురు జెడ్పీటీసీలు, వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అందరినీ సాదరంగా స్వాగతించారు. కుప్పం, కందుకూరు, ఒంగోలు, కొండపి నియోజకవర్గాలకు చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రామయ్యకు నివాళులర్పించారు. ఫాప్సియా రాష్ట్ర working president K Subbarao, doctor Prasadarao, రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖ అధికారి పోలప్ప, జర్నలిస్టు సంఘాల నాయకులు I V Subbarao, Gottipati Nageswararao, S V Brahmam, V Bhaktavatsalam, K Srinivas, కళాశాలకు చెందిన విద్యార్థులు కాశీ, దిలీప్ రామయ్యకు నివాళులర్పించారు. ఎలాంటి అసౌకర్యం లేకుండా, అవాంఛనీయ సంఘటన లేకుండా కార్యక్రమం జరిగింది. వేలాది మంది హాజరై ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు ప్రణాళికబద్ధంగా వ్యవహరించారు.
చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు లోకేష్ గారు కానీ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఈరోజు ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మనకి ఇద్దరు నాయకులు ఈ విధంగా వచ్చి పనిచేస్తున్నారంటే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు లోకేష్ గారు కానీ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఈరోజు ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు. దానికి కారణం ఇంట్లో తల్లిగా, భార్యగా వాళ్ళిద్దరికీ అండగా ఉన్నటువంటి ఒక మహిళామ్మ తల్లి భువనమ్మ కాబట్టే వాళ్ళిద్దరు అంత సక్సెస్ఫుల్గా పనిచేయగలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యతను, హెరిటేజ్ బాధ్యతను కూడా మహిళలు ఏదైనా సాధించగలరు, మహిళా శక్తి, స్త్రీ శక్తి అంటే ఏంటనేది నిరూపించే విధంగా అతి చిన్న సంస్థగా ఆవిడ చేతుల్లో పెడితే ఈరోజు వేల కోట్ల సామ్రాజ్యం కింద తీర్చిదిద్దటంలో ఆమె యొక్క నైపుణ్యం ఏంటనేది కూడా మనం.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఓకే ఓకే. వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో. Okay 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 వెళ్ళు.